జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
Hi, hello, welcome back to Sumanth Mamidala YouTube channel. ఈరోజు మిత్రయూత్ ఆధ్వర్యంలోనైతే culturalevents చిన్నపిల్లలకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. 6th and 7th class నుండి ముగ్గురు లీడర్లు రావాలి. నీ పేరేం పేరు?
రుత్విక్. శ్రీకృతి.
మీరు ఇప్పుడు టీం కోరుకోవాలి. ఫస్ట్ ఎవరు కోరుకుంటారు? ముగ్గురు ముగ్గురు ఒకసారి కోరుకోలేరు కదా, కాబట్టి చప్పట్లేద్దాం. ఎవరు గెలుస్తారో వాళ్ళు ఫస్ట్, ఓకేనా? రెడీ, చప్పట్లు వేయరి. ఇది దొరికాడు కాబట్టి ఫస్ట్ నువ్వు చెప్పు, వీళ్ళిద్దరు ఇట్లా సెకండ్ ఎవరు కోరుకోవాలి? వాళ్ళ సొంత చెల్లెలు కాదని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చిందంటే గొప్ప మనసు నీది. నువ్వు అటు, నువ్వు ఇటురా, ఇటు సైడ్ రా. ఓకే, రుత్విక్ ఇప్పుడు టీం మెంబర్ని కోరుకుంటుండు. ఇక్కడ ఉన్న 10 మంది మెంబర్స్లలో మంచిగా ఇంటెలిజెంట్ అయిన, అంటే హుషారుగా ఉన్న మెంబర్ని ఒక్కరు కోరుకుంటాడు.
గాయ్.
గావే స్టేజ్ మీదకి రావాలి. నెక్స్ట్ గీవే, నెక్స్ట్ గీవే.
No, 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 no.
Milky.
Milky.
Ritvika.
Ritvika. మీరు అందరూ ఆడడానికి రెడీయా? నిన్న లెక్కనైతే కాలు దొక్కుడు ఏళ్ళు దొక్కుడు ఏం లేవు మరి. నిన్న లెక్కనైతే కాలు దొక్కుడు ఏళ్ళు దొక్కుడు ఏం లేవు మరి. ఓన్లీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి అంతే. ఒక్కొక్క టీం నుంచి ఒక్కొక్క టీం మెంబర్ రావాలి స్టేజ్ మీదకి. మీ టీం నుంచి ఎవరు వస్తారు చెప్పు? రుత్విక్, మీ టీం నుంచి ఎవరు వస్తారు? అభినయ్ కుమార్ కి క్లాస్. మినిమం క్వశ్చన్ చెప్తే ఆన్సర్ టక్కడకి చెప్తా అనుకుంటారు కానీ చెప్తాడు చెప్పుడు లాస్ట్ చూద్దాం మనం. Next team B, Aradhya.
రావాలి, రావాలి.
విన్నర్. ఈ రోజు కూడా విన్ అయితే ఫస్ట్ ఫస్ట్ వస్తుంది. Next team C, Ganesh group. Ganesh మండపంలో గణేష్ వచ్చిండు అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాడు. నీ పేరు ఏం పేరు?
అభినయ్.
ఏ క్లాస్?
6th. Aaradhya.
ఏ క్లాస్?
6th class.
Okay.
Ganesh.
Ganesh ఏ class?
5th.
5th class.
Okay.
6th, 5th, 7th.
మన కరీంనగర్ ఎమ్మెల్యే పక్కన సీట్లో కూర్చొని పోయింది నువ్వే కదా? నువ్వు కాదా అది? ఓ, మీ తమ్ముడా? నీకు జనరల్ నాలెడ్జ్ బాగున్నది అనుకుంటా, కానీ జుట్టు బాగా పెంచినట్టే ఆయన టక్ టక్ చెప్తాడు. కొంచెం దగ్గర దగ్గర ఉండరు. మన ఎమ్మెల్యే తెలుసా మీకు? కరీంనగర్ ఎమ్మెల్యే ఎవరు? చేతులు లేపాలి, ఆన్సర్ చెప్పద్దు. చేతులు మీరు ఎవరు చెప్పద్దు.
ఎవరు చెప్పొద్దు ఇక.
కింద వాళ్ళు ఎవరు చెప్పద్దు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా సైగలు చేయొద్దు. ఈ క్వశ్చన్ క్యాన్సల్, ఈ క్వశ్చన్ క్యాన్సల్. ఎవరు చెప్పద్దు. కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఆన్సర్ చెప్తే వాళ్ళకి minus point. Okay, next question. మన ఎంపీ ఎవరు? డిస్కషన్ లేదు, ఎవరు చాలా చెప్పాలి. బాగా థింకింగ్ రే.
Hey, he's thinking.
ఆరాధ్యకి వచ్చింది, చెప్తాంది. ఆరాధ్య, కమాన్.
ఏదో ఒకటి చెప్పండి.
కరెక్టే.
తెలుసా లేదా? డైరెక్ట్ అడుగు.
ఆరాధ్య బాగా థింకింగ్ చేస్తుంది, ఖచ్చితంగా ఆన్సర్ తెలిసే ఉంటుంది, కానీ మర్చిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకరు పంపారు, ఇంకొకరిని తొందర ఫాస్ట్. రుత్విక్, మీ టీంలోకి వెళ్ళి ఎవరు వస్తారు? మహేందర్. Next team B, team C. మీ దాంట్లోకి వెళ్ళి ఎవరు వస్తారు? బిన్ను. బిన్నువా? మిన్నువా? బెండా? మిన్ను, మిన్ను అట. మీ పేరేం పేరు? సాన్విక. మంచి పేరు పెట్టుకొని బిండు బండు అంటారు ఏమిది? సాన్విక. సానుశ్రీ లీడర్షిప్ తీసుకొని మరి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడానికి వచ్చింది. ఆన్సర్ చేసిన వాళ్ళు చేతులే పట్టాలి, ఆన్సర్ చెప్పొద్దు, సరేనా? మన దేశ జెండా తెలుసు కదా, మొత్తం ఎన్ని రంగులు ఉంటాయి? చేతులే పట్టాలి అంతే. ఫస్ట్ చేతులు పట్టింది సాన్విక, సానుశ్రీ.
4. Saffron colour, white colour, green colour, మధ్యలో చక్రం.
ఓన్లీ జెండా కలర్ మాత్రమే. ఎన్ని ఉంటాయి?
Orange, green, white.
అదే అంతే.
నీ పేరేం పేరు? సాన్విక, క్లాప్స్ ఒకసారి.
చప్పట్లు.
టీమ్ సికి 1 మార్కు, టీమ్ ఏకి 1 మార్కు, టీమ్ బి మీరు ముందరికి వత్తలేరు ఆన్సర్ చెప్పడానికి. లీడర్. ఓకే, ఇంకొకసారి క్లాప్స్ కొట్టుర్రి. ఓకే, కూర్చోండి. Next players. Mahanya. Next team C, Srikriti. బాగా టఫ్ క్వశ్చన్ అడుగుతా అంటే మీకు పెద్ద పెద్దోళ్ళు కూడా చెప్పరు. స్టఫ్ అంటే తెలియదా? మన బీర్ తాగేటప్పుడు స్టఫ్ తింటే చూస్తా, ఆ స్టఫ్.
Oh my God.
బాగా పెద్ద పెద్ద క్వశ్చన్ అడుగుతా, ఎవరి ఆన్సర్ మాకు కూడా తెలియదు, మీరు బాగా ఆలోచించి చెప్పాలి, సరేనా? రెడీయా? ఒక్క రోజులో ఎన్ని గంటలు ఉంటాయి? మీరు ఎవరు మాట్లాడద్దు, బయట వాళ్ళు ఎవరు చెప్పద్దు. ఒక్క రోజులే ఎవరు చెప్పద్దు, మరి మైనస్ మార్క్ అవుతుంది. నీ పేరు ఏం పేరు? మహన్య చెప్పేటట్టు ఉన్నది, బాగా ఆలోచిస్తుంది, ఆన్సర్ వచ్చేసింది, చెప్తుంది చెప్తుంది, రెడీ ఉండరు.
ఎవరు చెప్పదు, బయట ఎవరు చెప్పదు, ఇది అన్ఫేర్. అమ్మ నీకు బిస్కెట్ ఇవ్వమ్మా నువ్వు చెప్తే. చేతులు ఏమంటారు? ఎవరు తెలుసా వాళ్ళు చేతులు ఏమంటారు? Ready, 1 2 3 4 5 6 7 8 9. Answer చెప్తావా? ఓ wrong answer. Okay, మీ ఛాన్స్ అయిపోయింది, మీరు ఇద్దరు ఉన్నారు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఆన్సర్ వచ్చిందా? ఒకసారి కాలిక్యులేట్ చేసుకో. గోడ మీద గడియారం, గడియారంలో 1 2 3 ఎన్ని ఉన్నాయి? పొద్దున స్కూల్కి ఎప్పుడు పోతావు, ఎప్పుడు వస్తావు? నువ్వు చెప్పదు. క్లూ ఇస్తా. మీరు మధ్యాహ్నం అన్నమే అని ఎప్పుడు తింటారు? 12కా? మొత్తం గడియారంలో ఎన్ని గంటలు ఉంటాయి?
12.
మళ్ళీ ఒకసారి.
12.
ఓకే, ఈ క్వశ్చన్ తీసేద్దాం. ఏది చెప్తలేరు. 24. ఒక రోజులో మొత్తం 24 గంటలు ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు పాయింట్స్ ఓవర్ లేదు, ఎందుకంటే ఓవర్ చెప్పలే టైమింగ్ లా.
నెక్స్ట్
నెక్స్ట్ ప్లేయర్స్ మీరు కూర్చోరి. మరి ఇట్లాంటి టఫ్ టఫ్ క్వశ్చన్లు అడుగుతాం మేము, ఆన్సర్ మాకు కూడా తెలియదు సరిగ్గా. కొంచెం ఆలోచించాల్సిన క్వశ్చన్ ఇది. పెద్ద పెద్దలు కూడా తెలియదు సరిగ్గా. బాగా థింక్ చేయరు. పెద్దలు కూడా వాళ్ళని తెలిస్తే చేయొత్తురు కానీ ఆన్సర్ చెప్పకురి.
ఎటు చూడద్దు.
వాళ్ళకైతే గిఫ్ట్లు ఇయ్యం, ఓన్లీ ఆన్సర్ తీసుకుంటాం అంతే. రెడీయా ప్లేయర్స్?
నీ ఛాన్స్ అయిపోయింది.
రెడీయా? రెడీ అయితే గిట్లా అనుర్రి, రెడీ కాకపోతే గిట్లా అనుర్రి.
రెడీయా? రెడీయా? గట్టిగా.
Ready.
మీరు అందరు రోజు పొద్దుగానే లేస్తారా? 10టికా?
8కి.
8టికా? సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు?
ఈస్ట్.
ఆన్సర్ ఏంటిది?
ఈస్ట్.
ఈస్ట్ అట. క్లాస్ కొట్టరు ఒకసారి. టీమ్ ఏకి అనదర్ పాయింట్, మొత్తం 2 పాయింట్లు టీమ్ ఏకి. లాస్ట్ దావ తీయాలి ఎప్పుడు నువ్వే గెలితే. సాయి, నీ పేరు పేరు? సాయి అని చెప్తే ఇక మళ్ళీ ఎందుకు అడిగిన పడ్డాడు. సాయి అని చెప్తే ఇక మళ్ళీ ఎందుకు అడిగిన పడ్డాడు. అడిగా అడగా. నెక్స్ట్ నవల నాగరాజు.
నిఖిల్.
నిఖిల్. నవల నాగరాజు పేరు నిఖిల్.
రుత్విక్.
రుత్విక్, మీరు ఆన్సర్ చెప్పడానికి రెడీగా ఉన్నారా?
అంటే ఎవరినే చెప్పచ్చా?
మీ ముగ్గురింటాలో ఎవరు తెలుసో వాళ్ళు చేయలేబట్టాలి ఫస్ట్.
హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళు ఓకేనా?
బాగా ఆలోచించి చెప్పుర్రి, తొందరపడకుర్రి, రాంగ్ ఆన్సర్ చెప్పకుర్రి. ఎందుకంటే ఆన్సర్ బాగా టఫ్ ఉంటుంది, క్వశ్చన్ టఫ్ ఉంటుంది కాబట్టి ఆన్సర్ ఇంకా టఫ్ ఉంటుంది కాబట్టి. రెడీయా? ఓన్లీ చేయలేబట్టాలి అంతే. మామిడి పండు ఏ రంగు ఉంటుంది?
ఫస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ సాయి లేవట్టిండు చెయ్యి. సాయిని అడుగుదాం మరి, ఆన్సర్ కరెక్ట్ చెప్తాడా రాంగ్ చెప్తాడా చూద్దాం.
ఎల్లో.
ఎల్లో అట. అరే, కరెక్ట్ ఆన్సర్. క్లాప్స్ ఒకసారి. మామిడి పండు అన్న నేను, కాయల్లే.
మామిడి పండు.
మామిడి పండు అన్న. కరెక్ట్ ఆన్సర్. సాయికి ఒకసారి క్లాప్స్. నవ్వుల రాగరాజు, బాధపడకు. నెక్స్ట్ క్వశ్చన్ మనం ఆన్సర్ చెప్దాం. పోయి కూర్చో ఇక. Next, next.